ఎమ్మెల్యేల పనితీరు మీద ఆయన ఎప్పుడు కూడా చాలా క్లారిటీగా పార్టీ పెట్టినప్పటి నుంచి, మేమందరం ఆయన పార్టీ పెట్టినప్పుడు తర్వాత మేము వెళ్ళి జాయిన్ అయ్యాం. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఒకటే లైన్ లో ఉంటున్నారు ఆయన. ఆ లైన్ లోనే మేము ఎమ్మెల్యేలు అందరం పనిచేస్తున్నాం. ఆ లైన్ లోనే మమ్మల్ని నెక్స్ట్ ఎలా పనిచేయాలి, ఏం చేయాలనే దాని మీద ఆయన మాట్లాడటం జరిగింది. ఇది మాకు అక్కడ డిస్కషన్.
సార్, కొంతమంది కార్యకర్తలు బయటికి లోనకి ప్రవేశించారంటే ఏంటి సార్?
ఇది ఇన్విటేషన్ తోనండి, చాలా చిన్న హాలు, ఇన్విటేషన్ తో 3 రోజుల కార్యక్రమాలు ఇవి. ఇవి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎందుకంటున్నాం అంటే, మేము మీకు అందరికీ తెలుసు, ఒక రిజిస్టర్డ్ పార్టీ నుంచి రికగ్నైజ్డ్ పార్టీ వరకు వెళ్ళాం. రికగ్నైజ్డ్ పార్టీకి ఉండాల్సిన కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి. అవి మేము ఈరోజు ఆ తీర్మానాలు చేసుకోవడం, వాటికి అనుగుణంగా మేము చేసుకుంటున్నప్పుడు డెఫినెట్ గా మరి ఆ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. మా నాయకులు, మా కుర్రోళ్ళు అందరూ కూడా మాతో సహకరిస్తారు, మమ్మల్ని అర్థం చేసుకుంటారు.
సార్, విశాఖలో 3 రోజులు విశాఖలో మీటింగ్ పెట్టారు. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ వివాదం అనేది చాలా పెద్దది. 34 సంబంధించిన డిపార్ట్మెంట్ ప్రైవేటీకరణ అయిపోతుంది, మీరు చెప్పినా కూడా అది ఆగదు. సో దీనికి సంబంధించి ముఖ్యంగా ఏదైనా తీర్మానం చేసే అవకాశం ఉందా? మేము ఎట్టి పరిస్థితుల్లో జనసేన పార్టీ నుంచి ఇది ప్రైవేటీకరణ కానివ్వు, ఇది మా తీర్మానం, పార్టీ తీర్మానం చేసే అవకాశం ఉందా? మీ అధ్యక్షుడిని ఈ విధంగా ఏమన్నా మోటివేట్ చేసే అవకాశం ఉందా? ఎమ్మెల్యేలు
అదే మీకు చెప్పా, స్టార్టింగ్ లోనే చెప్పా, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరుగుతుందని ఎప్పుడు చెప్పారు? ఎన్ని సంవత్సరాలు అయింది? ఇప్పుడు వరకు ఎందుకు అవ్వలేదు? ఎవరి వల్ల అవ్వలేదు? మీరంతా దయచేసి పెద్దలు మీరు గుర్తు ఉండండి సార్, ఉండండి సార్, ఉండండి ఉండండి.
వైసీపీ టైంలో కూడా అవ్వలేదు సార్, వైసీపీ టైంలో కూడా అవ్వలా. కానీ ప్రైవేటీకరణ మొత్తం అయిపోతుంది.
వైసీపీ టైం అయ్యా ఉండండి గురుగారు, వైసీపీ టైంలో వాళ్ళు చేస్తానంటే మేము అపోజిషన్ లో ఉండి మేము అడ్డాం.
వైసీపీ టైంలో మేము అడ్డుపడ్డాం కాబట్టి అవలా.
మా వల్ల ఆగింది కానీ వైసీపీ వల్ల ఆగల. ఎక్కడ బయటకు వచ్చి చెప్పారు చెప్పండి? ఎక్కడ ఢిల్లీ వెళ్ళి మాట్లాడారు చెప్పండి? వైసీపీ వాళ్ళు ఎలాగ వైసీపీ అడ్డింది చెప్పండి? ఏ రకంగా అడ్డింది? మీరు కూడా అలా మాట్లాడితే ఎలా?
ఇప్పుడు ఏమన్నా తీర్మానాలు ఉన్నాయా?
ఇప్పుడు ఎప్పుడు కూడా మేము అదే స్టాండ్ మీద ఉన్నాం. ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, ఇది మన తెలుగు వాళ్ళ ఆత్మగౌరవానికి సంబంధించిన ప్లాంట్. ఈ స్టాండ్ ఎప్పుడూ ఉంటాం. 4 లక్షల పైచీలక మందితో మేము అక్కడ మీటింగ్ పెట్టాం దానికి ఆపోజిట్ గా. అంటే మా స్టాండ్ ఏంటి? ఆ రోజు నుంచి ఈ రోజు వరకు స్టాండ్ మారలా, స్టాండ్ మారలే. దయచేసి దీన్ని కన్ఫ్యూజన్ వాళ్ళు చేసుకోవద్దనండి.
కొత్తగా తీర్మానం చేయాల్సిన అవసరం లేదు.
ఈ మధ్య కాలంలోనే మీరు
ఒక్కరు మాట్లాడండి సార్, ప్లీజ్ ప్లీజ్.
మీరు ఒప్పుకోలేదు కాబట్టి ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగింది చెప్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి చెప్పేవన్నీ అబద్ధాలే. జగన్మోహన్ రెడ్డి ఉండండి సార్, ఉండండి.
ఎక్కడ ఒప్పుకోలేదు.
అసెంబ్లీలో తీర్మానాలు ఎలాగుంటాయంటే, ఇప్పుడు Sugali Preethi గారికి సిబిఐకి పంపించినట్టు ఒక జీవో రాసి తీసుకెళ్లి ఏదో డెస్క్ లో పడేశారు, ముందుకు కూడా వెళ్ళా. అలాగే ఉంటాయి జగన్. ఉండండి సార్, జగన్ ఏది మా గవర్నమెంట్ ఇప్పుడు ఏం ప్రైవేటీకరణ అవలా, మీరు గుర్తించాలి. సుగాలి ప్రీతిది ఏంటనేది అందరికీ తెలిసిన విషయాలేనండి. మా గవర్నమెంట్ ఏం చేస్తుంది కూడా మేము చెప్తాం. అది మేము ఇప్పుడు మేము గవర్నమెంట్ లో ఉన్నాం. లా అండ్ ఆర్డర్ అనేది ఒకరి చేతుల్లో ఉంది, అలాగే హోమ్ మినిస్టర్ ఒక చేతుల్లో ఉంది, ఇది ప్రొసీజర్ లో ఉంది. పాతవేమనేది బయటికి తీస్తున్నాం. ఇది ఒకటే కాదు, డెఫినెట్ గా we stand, మా స్టాండ్ చాలా క్లియర్ గా అక్కడికి వెళ్ళి అమ్మాయి కోసం మేము నిలబడ్డాం.
మన గవర్నమెంట్ 5 ఎకరాల భూమిని 5 సెంట్లు పొలం చెప్పు, 5 సెంట్లు సైట్ ని
ఇవన్నీ కూడా 5 ఎకరాలు మీరు చూసుకోండి. 5 ఎకరాల భూమి కర్నూలుకి దగ్గరలో వాళ్ళ ఊర్లో 9 కిలోమీటర్లు మేము ఇంప్లిమెంట్ చేసాం.
ఇచ్చారు, ఇచ్చారు. అది వాళ్ళు ఇవ్వలేదు, అది మనం ఇంప్లిమెంట్ చేసి వాళ్ళు వద్దంటారు.
వాళ్ళకి ఎకరా 2 కోట్లు అని అంటున్నారు, మరి మాకు తెలీదు. అలాగే 5 సెంట్లు భూమి కర్నూలులో ఇచ్చాం.
దానికి ఇల్లు కట్టి ఇమ్మని అడుగుతున్నారు, కట్టించేదానికి లేదు, శక్తి లేదు.
ఇవన్నీ జరుగుతాయండి, ఇవన్నీ జరుగుతాయి. మీకు ఒకటి విషయం, ఫస్ట్ Sugali Preethi అనే అమ్మాయి ఇష్యూ అనేది డెఫినెట్ గా బయటికి తీయాలి, పాయింట్ నెంబర్ 1. అలాగే అలాంటి ఇష్యూస్ జరగకుండా ఉండడం కోసం శాసనసభ్యులుగా మేమందరం కూడా నిత్యం శాసనసభలోని చట్టాలు చేయడంలో ఎక్కడ వెనకాడమని మీకు చెప్తున్నాం క్లియర్ గా. ఒక ఇష్యూ గురించే కాదు, అలాంటి ఇష్యూలే జరగకూడదు అనేది మా స్టాండ్.
సార్, Sugali Preethi విషయం బయటకు వచ్చింది కాబట్టి ఇప్పుడు అంటే ఎన్నికల కోసం జనసేన పార్టీ సుగాలి ప్రీతిని వాడుకుంది. ఇప్పుడు సిబిఐ కేసు విషయంలో ఏమీ తలెత్తట్లేదు. మీరు జనసేన కార్యాలయం ముందు ఆందోళన చేస్తాం సుగాలి ప్రీతి తల్లిదండ్రులు ప్రకటిస్తున్నారు. అంటే అది మీరు ఏమి చేయలేదనే కదా తల్లిదండ్రులు స్వయంగా అంటున్నారండి.
ఏమండి, ఒక్కటి చెప్తాను వినండి. ఏమి చేశాం ఏమి చేయలేదని అందరికీ తెలిసిన విషయమే. ఇది ఒక ఎమోషన్స్ తో కూడుకున్న ఒక అంశం. మేము కమిట్ అయ్యాం కాబట్టే, మేము మా పవన్ కళ్యాణ్ గారు అక్కడ సభ పెట్టారు కాబట్టే వాళ్ళ ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరికి కూడా రెవెన్యూలో ఉద్యోగాలు వచ్చాయి. 5 ఎకరాలు భూమి ఇచ్చాం, 5 సెంట్లు స్థలం ఇచ్చాం. ఇలాంటివి అనేకమైనవి వాళ్ళకి సపోర్ట్ వచ్చిందంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్ల.
వాళ్ళకి తెలియదేమో యాక్చువల్ గా ఇల్లు కట్టించేమన్నారు, ఇల్లు కట్టించేదాన్ని సిస్టమ్ లో ఇద్దరు ఉద్యోగస్తులు ఉండగా ఇవ్వడానికి లేదు.
లేదు. ఇప్పుడు వాళ్ళు అడుగుతున్న దాంట్లో
అదే అది వాళ్ళు అడిగేది గొంతెం కోరికలు ఉన్నాయనే విషయాన్ని తెలిసి కూడా మీరు మళ్ళీ అసలు Sugali Preethi ఇష్యూనే రేజ్ చేసింది పవన్ కళ్యాణ్ గారు, సాల్వ్ చేసింది పవన్ కళ్యాణ్ గారు.
అది డెఫినెట్ గా మేము ఎక్కడ కూడా ఏ విషయం కూడా
మళ్ళీ మీరు ఏమైనా తెలియనట్టు మాట్లాడితే ఏంటి అర్థం నాకు?
ఇప్పటికీ వాళ్ళ తల్లిదండ్రులు ఏమీ చేయలేదు అని చెప్తున్నారు.
వాళ్ళ తల్లిదండ్రులు చెప్పింది మేం చెప్పింది కూడా వినాలి కదా మీరు, మేం చెప్పింది కూడా వినాలి కదా.
వాళ్ళ తల్లిదండ్రులు ఈ కార్యాలయం ముందు ఈ ప్రధాన కార్యాలయం ముందు ఆందోళన చేస్తామని చెప్తున్నారు వాళ్ళు.
మాకు తెలిసింది గవర్నమెంట్ సైడ్ మేము చెప్తున్నాం, మేము చేసింది చెప్తున్నాం,
బాధితులే బాధితులతో చెప్తున్నారా?
మేము చేసింది కూడా చెప్తున్నా అంటారా?
వినండి,
లేకపోతే బాధితులే మీడియా ముందుకు వచ్చి
వాళ్ళు చెప్పింది మేము చెప్పింది కూడా వినాలి కదా.
ఉండండి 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 గురుగారు, గురుగారు
మేము సాల్వ్ అయిపోయింది మేమే చెప్తున్నాం.
వాళ్ళు రాంగ్ ట్రాక్ లో పడ్డారు.
వాళ్ళు రాంగ్ ట్రాక్ లో ఉన్నారు అన్నప్పుడు అర్థం చేసుకోండి మీరు కూడా.
అవన్నీ వేయండి వేయండి. ఇవన్నీ కూడా ఒక ఇష్యూ పెట్టుకొని పొలిటికల్ గా కార్నర్ చేయడానికి రకరకాలు జరుగుతాయి.
ఆ గవర్నమెంట్ లోనే కేసులు తారుమారు చేశారు ఆ రోజున.
ఆ కెపాసిటీ కానీ ఆ చిత్తశుద్ధి కానీ జనసేన పార్టీకి ఫుల్ గా ఉంది, ఎదుర్కొనే కెపాసిటీ ఉంది. ఆ ఇష్యూని క్లియర్ చేసే చిత్తశుద్ధి మా దగ్గర ఉంది. అది అతి త్వరలో ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఎవరైతే దీని మీద ఇవన్నీ కూడా కలుపుతున్నారో వాళ్ళు బయటపడతారు, డౌట్ లేదు.
డబ్బులు పొలము
ఇంకో ప్రాబ్లం చూడండి, ఈ వంక చూడు.
అయిపోయిందండి, అయిపోయింది. ఇంకోటి చెప్పండి.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మీ స్టాండ్ ఇప్పటికీ కూడా
జరగదు,
జరగదు. స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ జరగకపోయినా మేమంతా దానికి వ్యతిరేకంగా
జరగదు. జనసేన స్టాండ్ అదే చెప్తున్నాను సార్, ఈ రోజు కాదు, ఏ రోజైతే వినండి సార్, జనసేన ఏ రోజైతే అంత పెద్ద సభ పెట్టామో ఆ రోజే చాలా క్లారిటీగా చెప్పాం. ఆ రోజు ఉండండి సార్ ఒకసారి, మీరు ఉండండి ఉండండి ఉండండి, ఆయన అడిగారు కదా, సమాధానం చెప్తున్నాను ఆయనకి.
ఈయనకి చెప్పండి, ఈయనకి చెప్పండి.
మీకు గుర్తుందో లేదో, మా పవన్ కళ్యాణ్ గారు అప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటి చెప్పారు, మీరు అఖిల పక్షాన్ని మీ నాయకత్వంలో తీసుకెళ్ళండి ఢిల్లీకి, మేమందరం మీ వెనకాతల మీ నాయకత్వంలో వస్తామని చెప్పారు. తీసుకెళ్లారా? జనసేన అడుగుతుంది, తీసుకెళ్లారా? తీసుకెళ్లేదు కదా. మీరు ఇంకా వైసీపీ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడే హక్కు ఏది లేదు ఏ రోజుకి, ఇది క్లియర్, ఇది అందులో డౌట్. సరే, ఇంకా నెక్స్ట్
వాలంటీర్ రిటైర్మెంట్ చేసుకున్నారు అడగండి ఒకసారి.
వాలంటీర్ రిటైర్మెంట్ ఏదండి? డెఫినెట్ గా అవన్నీ వరుసగా వస్తాయి. ఇప్పుడు ఏమి అక్కడ ఏమి కంగారు ఏం లేదు, అక్కడ ఏమి ప్రైవేటీకరణకి ఏమి లేదు, ఇక్కడ
ఈ 3 రోజుల్లో చాలా తీర్మానాలు ఉన్నాయి.
ఏమీ లేవు. ఇంకా 3 రోజులు చాలా ఉంటాయి. ఓకే అండి, thank you అండి, thank you very much. Right sir.